C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. Thumbnail గమనించి ఉంటారు, మన సి గురు నుంచి జాగ్రఫీ ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ అయినాయి. యాక్చువల్గా కంటెంట్కి సంబంధించి ఫాస్ట్గా రివిజన్ చేసుకోవాలనుకునే వ్యక్తులు ఈ కోర్స్ తీసుకుంటున్నారు. ఇది త్రిబుల్ నైన్ కోర్స్ తీసుకుంటున్నారు, నో ఇష్యూస్. కానీ కొంతమంది ఏమంటున్నారంటే, సార్ మేము కంటెంట్ తీసుకుంటున్నాం కానీ మాకు ప్రాక్టీస్ కావాలి, ఓన్లీ ప్రాక్టీస్. ఓన్లీ ప్రాక్టీస్ కావాలనుకున్న అభ్యర్థులకి మనకి కోర్సు ఈరోజు స్టార్ట్ అయింది. యాక్చువల్గా మీకు వీడియో వచ్చేటప్పుడు ఒక క్లాస్ స్టార్ట్ చేశాను. ప్రత్యేకంగా ప్రాక్టీస్ కావాలన్న అభ్యర్థులు మీరు ఈరోజు నుంచి మీకు మన యాప్లో మూడు వందల రూపాయలకి, ఇక్కడ ఇంకా డిజైన్ చేయలేదు కోర్స్, అది త్రీ హండ్రెడ్కి ఒక ప్రాక్టీస్ సెషన్ నేను పెట్టబోతూ ఉన్నాను. అండ్ ఎర్లీ మార్నింగ్ మాకు నాలుగింటికి క్లాస్ స్టార్ట్ అయిపోతుంది, ఫోర్కి. ఈ ఫోర్కి స్టార్ట్ అయిన క్లాస్ మేము గమనిస్తే నాలుగు నుంచి ఎనిమిది వరకు రోజు అన్లిమిటెడ్ రివిజన్ నడుస్తూ ఉంది. అన్లిమిటెడ్ రివిజన్ యాక్చువల్గా మేము పెట్టుకున్నటువంటి షెడ్యూల్ ఇది. ఇందులో మెంటార్షిప్ అభ్యర్థులు కూడా కలుస్తారు మాతో. మెంటార్షిప్ అభ్యర్థులు వీళ్ళిద్దరూ కలిసి ప్రతిరోజు మార్నింగ్ మాకు సెషన్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు నాలుగు నుంచి ఎనిమిది, మధ్యలో బ్రేక్స్ ఉంటాయిలేండి, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇప్పుడు మేము ఏం చేసామంటే రోజులు దగ్గర పడుతున్నాయి కాబట్టి వీళ్ళకి మెంటర్షిప్ వాళ్ళకి నేనేం చేసేవాడిని, ప్రతిరోజు evening night time nine to ten or ten thirty వరకు ప్రాక్టీస్ నడిచేది. ప్రాక్టీస్ అయితే ఇప్పుడు సమయం దగ్గర పడుతుంది కాబట్టి మళ్ళీ వీళ్ళు ఉదయం నేర్చుకొని మళ్ళీ సాయంత్రం అంటే కొద్దిగా టైం వీళ్ళకి వేస్ట్ అవుతూ ఉంది. కాబట్టి మేమేం చేసామంటే ఇప్పుడు సెషన్ అనేది కొద్దిగా అడ్జస్ట్ చేసాం. కొత్త వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది కూడా. ఏంటి, four to four A M to seven A M ఇది యాజ్ యూజువల్. ఏంటి, అన్లిమిటెడ్ రివిజన్లో మన వాళ్ళు ఉంటారు, ప్లస్ మెంటర్షిప్ వాళ్ళు ఉంటారు. మెంటర్షిప్ వీళ్ళు ఏంటంటే సి గురు ఇస్తున్నటువంటి జాగ్రఫీ సంబంధించిన ప్రతి కోర్సు వీళ్ళ దగ్గర ఉంటుంది. మెంటర్షిప్ అన్లిమిటెడ్ రివిజన్ ఏంటి, they are only following content, content మీద కూర్చొని ఉంటారు. అయితే ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, కొద్దిగా కొంతమంది మాకు ప్రాక్టీస్ ఉంటే చాలు సార్, మిగతా అవసరం లేదు అంటున్నారు కాబట్టి సెవెన్ నుంచి సెవెన్ నుంచి eight A M or eight thirty max ఇంతవరకు మీకు ప్రాక్టీస్ సెషన్ ఓపెన్ అవుతుంది. ప్రాక్టీస్ ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో కేవలం మెంటార్షిప్ అభ్యర్థులు ఉంటారు, మెంటార్షిప్ అభ్యర్థులే ఉంటారు.
ఈ అన్లిమిటెడ్ వాళ్ళు కూర్చోరు, ఎందుకు? ఇది కంటెంట్ మాత్రమే, ప్రాక్టీస్ లేదు వాళ్ళకి. మెంటర్షిప్ వాళ్ళకి అన్నీ ఉంటాయి, కంటెంట్ ఉంటుంది, ప్రాక్టీస్ ఉంటుంది, press information bureau data, current geography, ఇవన్నీ వాళ్ళకి నడుస్తున్నాయి. ఈ మెంటర్షిప్ వాళ్ళతో పాటు సార్ మేము కూడా జాయిన్ అవుతాము అంటే ఎవరైనా న్యూ స్టూడెంట్స్ న్యూ స్టూడెంట్స్ వీళ్ళు ప్రత్యేకంగా ఇక్కడ ఈ ప్రాక్టీస్లో జాయిన్ అవ్వాలి జాయిన్ అవ్వాలి అనుకునే పని అయితే గుర్తుపెట్టుకోండి, ఓన్లీ ప్రాక్టీస్ మీకు ఎంత ఇస్తున్నాం ఏంటి, త్రీ హండ్రెడ్కి మీకు అందుబాటులో పెడుతున్నాం, తీసుకుంటే మీకు ఓన్లీ ప్రాక్టీస్ వస్తుంది. లేదు కొంతమంది అన్లిమిటెడ్ ఏమంటున్నారు, సార్ మేము డైరెక్ట్గా వచ్చి మెంటర్షిప్లో జాయిన్ అవుతున్నాం కదా సార్, మరి మాకేం సార్ అంటే వాళ్ళకి ప్లస్ ఏంటి సార్ అంటే వీళ్ళకి ప్రాక్టీస్తో పాటు press information bureau data, current geography ఇవి రెండు యాడ్ అవుతాయి. ఓకే, కేవలం మాకు ఓన్లీ కంటెంట్ వద్దు, కరెంట్ జాగ్రఫీ వద్దు, ఓన్లీ మేము ప్రాక్టీస్ చేసుకుంటాం సార్ అంటే వాళ్ళు మీరు ఇప్పుడు మీకు నేను ఈ వీడియో వచ్చిన తర్వాత ప్రాక్టీస్ సెషన్ అనేది ఒక సపరేట్ ఒక కోర్సు ఓపెన్ చేసి పెడతా. ప్రతిరోజు మీకు ఏడింటికి మీకు ప్రాక్టీస్ సెషన్లోకి వచ్చేస్తారు. మీకు లైవ్ ఇస్తా ఈ ప్రాక్టీస్ సెషన్ కూడా, ఇది లైవ్ ప్రోగ్రామ్ అన్నమాట. ఓకే, కాబట్టి ఈ వీడియో కేవలం కొత్త వాళ్ళ కోసం, కొత్త వాళ్ళు ఎవరైనా ప్రాక్టీస్ చేసుకుంటామంటే వాళ్ళ కోసం. మూడు వందలకి మీకు ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఏమా ఈ ప్రాక్టీస్ కూడా మీకు ఏముంటుంది, లైవ్ ఉంటుంది, లైవ్ ఫిక్స్డ్ టైం ఇది. ఎప్పుడు మార్నింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, సెవెన్ నుంచి మ్యాక్స్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. ఇది మ్యాక్స్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. ఇది మీకు యాప్లో వస్తుంది. అన్లిమిటెడ్ రివిజన్ వాళ్ళు, మెంటర్షిప్ వాళ్ళు ఏదైనా డౌట్ ఉంటే ఏమ్మా స్క్రీన్ మీద ఈ నెంబర్ ఉంది, దీంతోపాటు ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే చెప్పేస్తాను. అన్లిమిటెడ్ రివిజన్ ఏంటి, జస్ట్ కంటెంట్. మీకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా కావాలి, ప్రాక్టీస్ కావాలి అన్నీ అంటే మీకు సపరేట్ ఒక ప్రైస్ పెట్టి మేము పెట్టేసేసాం, చూసుకోవచ్చు మీరు. కాబట్టి ఏది కావాలి ఏంటి అనేది మన సంస్థ నుంచి నడుస్తున్న కోర్సులు ఏంటి, కంటెంట్ మీద అన్లిమిటెడ్ నడుస్తూ ఉంది. ఓకే, సపరేట్ పిఐబి క్లాసులు కావాలంటే అవి నడుస్తూ ఉన్నాయి, ఇది కూడా మీకు యాప్లో ఉన్నాయి చూసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ప్రాక్టీస్ కూడా ఓపెన్ చేస్తున్నాను, ప్రాక్టీస్ ఇవి కూడా నడుస్తున్నాయి. ఇవన్నీ నాకు కావాలి సార్ ఏంటి, దీని పేరేమో అన్లిమిటెడ్ అన్నాం. ఇవన్నీ నాకు కావాలి సార్ అంటే it's better. ఇవన్నీ దేనికి సమానం, మెంటార్షిప్కి సమానం. నన్ను నమ్మి మెంటార్షిప్ ఎవరైతే జాయిన్ అయ్యారో వీళ్ళకి ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
నమ్మరు కదా, ఇప్పుడు బాధపడుతున్నారు ఆ రోజు తీసుకుని ఉంటే బాగుండేది మేమని. కానీ ఈరోజు ఏంటి, కంటెంట్ అన్లిమిటెడ్ రివిజన్లో భాగంగా కంటెంట్ చేస్తున్నాం. జాగ్రఫీ కరెంట్ డేటా భాగంగా పిఐబి డేటా చేస్తున్నాం. అన్ని నెలలు కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేసాం. ఓకే, కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమ్మా ప్రాక్టీస్ తీసుకుంటారా, పిఐబి తీసుకుంటారా, అన్లిమిటెడ్ తీసుకుంటారా, మీ ఇష్టం. మీ మీ చాయిసెస్ ప్రకారం కోర్సులు విభజించబడి ఉన్నాయి. అప్రతిహతంగా ప్రతిరోజు జరిగిపోతూ ఉంది క్లాసు. మళ్ళీ చెప్తున్నాను, ఫోర్ టు సెవెన్ ఇది రివిజన్, అన్లిమిటెడ్ రివిజన్, ఇది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. Seven to eight thirty or eight fifteen అట్లా, అంటే మ్యాక్స్ ఎయిట్ థర్టీ అనుకున్నాం. ఈ ఏఎం వరకు మీకు ప్రతిరోజు ప్రాక్టీస్ నడుస్తుంది. ఇది మీకు లైవ్ ఇవ్వబడుతుంది. ఆ లైవ్ కూడా యాప్లో ఉంటుంది. ఇవన్నీ యాప్లో లైవ్ క్లాసెస్, యాప్లో లైవ్ క్లాసెస్. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు జాయిన్ అవ్వండి. ఈరోజు ఆ కోర్స్ నేను ఓపెన్ చేసి పెట్టేస్తాను ప్రాక్టీస్. ఓకేనా? ఏదన్నా డౌట్ ఉంటే క్రింద నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. మినిమం అంటే ఆ కోర్సు ఫీ ఎంత పెట్టాం మనం? త్రీ హండ్రెడ్ పెట్టాం, మూడు వందల రూపాయలు. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేది చదువుకోవడం కాదు, అది చెయ్యాలి మనం. అప్పుడే మీకు ఎక్స్పీరియన్స్ మేక్స్ మ్యాన్ ఎఫిషియెంట్ అనే ఒక సూత్రం అనేది మీకు జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నూతన అభ్యర్థులు ఎవరైనా ఉంటే తీసుకోవాలనుకుంటే ప్లీజ్ టేక్ it. ఓకేనా? ఇది ఈ రోజుకి మన సి గురు సంస్థల అప్డేట్. ఏదైనా ఉంటే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఓకే, నాలుగు నుంచి ఎనిమిది లోపు జాగ్రఫీ మీద ఒక పట్టు వచ్చేస్తుంది మనతో ఎవరైనా జాయిన్ అయితే. అది కంటెంటా, కరెంట్ జాగ్రఫీనా, ప్రాక్టీస్ అనేది ఇంక వాళ్ళ వాళ్ళ చాయిస్ని బట్టి ఉంటుంది. ఓకేనా? Thank you, thank you so much.